ఇవాళ వార్తలకు స్వాగతం కార్యకర్తల కోసం నేను బయట ఎంత పోరాడతాను పార్టీలో కూడా అంతే పోరాడతాను నా లక్ష్యం ఒకటే పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలను నాయకులను గుర్తించడమే గ్రామ స్థాయి నాయకుడు రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగాలి అనేది నా కోరిక పార్టీ ముందు ఒక ప్రతిపాదన ఉంచాను రెండు టర్మ్ లు ఒక పదవి చేసిన తరువాత పైకి అయినా వెళ్ళాలి లేదా ఒక టర్న్ గ్యాప్ అయినా తీసుకోవాలి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాలుగవసారి పనిచేస్తున్న పార్టీలో ప్రక్షాళన నాతోనే మొదలు పెట్టండి యువకులకు రాజకీయాల్లోకి రావాలనే కోరిక వస్తుంది నా స్టైల్ ఒకటే సీనియర్లను గౌరవిస్తా పనిచేసే జూనియర్లకు ప్రమోషన్ ఇస్తా పార్టీ మరో నలభై ఏళ్లు బ్రతకాలి అంటే కొత్త రక్తం ఎక్కించాలి దానికి అందరి సహకారం కావాలి నారా లోకేష్ చిన్నప్పుడు నేను అనుకునేవాడిని నాతో సమయం గడు నాతో ఉండేదానికి ఆయనకి సమయం లేదు కానీ గండిపేట్ స్కూల్కి వెళ్ళేదానికి ఆయనకి సమయం ఉందని అప్పుడు ఆయన ఒక మాట అడిగా ఎందుకు మీరు అంత సమయం గండిపేట్ స్కూల్కి ఇస్తున్నారని అప్పుడు ఆయన ఒకటే అన్నారు అరే ఫ్యాక్షన్ దాడిలో ఎవరన్నా చంపేస్తే తిరిగే కుటుంబం మొత్తం మళ్ళీ ఫ్యాక్షన్ చేయాలంటారు ఆ ఫ్యాక్షనిజంకి హ్యూమనిజం ఇవ్వాలనేది నా లక్ష్యం దానికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు పాదయాత్రల కుటుంబాన్ని కలిసా ఆ పిల్లలు ఈరోజు పెద్దవాళ్ళు ఒక డెలైట్ ఒక టీసీఎస్ లాంటి సంస్థల్లో ఈరోజు పనిచేస్తాం జరుగుతుంది నేను బయట ఎంత పోరు పోరాడుతున్నానో పార్టీలో కూడా నేను అంతే పోరాడుతున్నా నా లక్ష్యం ఒకటే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తల నాయకులకి గుర్తింపు ఉండాలి గ్రామ స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయికి ఎదగాలి పాలిట్ బ్యూరో రూమ్లో అడుగు పెట్టాలనేదే నా లక్ష్యం పార్టీ ముందు ఒక ప్రతిపాదన ఉంచాను మూడు టర్మ్లు ఒక పదవి చేసిన తర్వాత పై పదవి కన్నా వెళ్ళాలి లేదంటే ఒక్క టర్మ్ బ్రేక్ తీసుకోవాలి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు నాలుగో టర్మ్లో ఉన్నాను గౌరవ అధ్యక్షుడు వారిని నేను కోరేది ఆ సంస్కరణ నాదే నాతో మొదలు పెట్టాలని ఈ సభా నేను కోరుతున్నాను ఇది జరిగితేనే పార్టీలో కదలిక వస్తుంది యువతకి రెక్కలు వచ్చి రాజకీయాలు మెరుగైన అవకాశాలు వస్తాయి నా స్టైల్ ఒక్కటే సీనియర్ని జూనియర్ని సమానం గౌరవిస్తా పనిచేసే వాళ్ళకే నేను ప్రమోషన్ ఇస్తా పసుపు జెండా ఇంకో నలభై